కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలను వెంటనే నెరవేర్చాలి, నెరవేర్చాలి. నెరవేర్చాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలను వెంటనే నెరవేర్చాలి, నెరవేర్చాలి. జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్.
ప్రజా సమస్యలు పరిష్కరించాలని ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, వాగ్దానాలన్నీ అమలు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం జమ్మికుంట మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎన్నికలకు ముందు ఏవైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చాదో ఈ 7 మాసాల కాలంలో కనీసం ఆ హామీల మీద కనీసం కసరత్తు చేసినటువంటి పరిస్థితి లేదు. మహాలక్ష్మి పథకంలో భాగంగా 18 సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా నెలకి 2500 రూపాయలు మంజూరు చేస్తామని చెప్పారు. అది పెండింగ్లోనే ఉంది. నిరుద్యోగ భృతి నెలకు 3116 ఇస్తామన్నారు, దానిపైన స్పందించడం లేదు. అంతేకాదు, ఇలా నిరుపయోగంగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లు అన్నీ కూడా పేదలకు పంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేషన్ కార్డులు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డు ఎక్కడా ఇవ్వలేదు. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ పార్టీ ఏ నెలలు అవుతున్నది, కసరత్తు ప్రారంభిస్తామంటున్నారు, కానీ ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డు ఇవ్వకపోవడం మూలంగా ఈ రాష్ట్రంలో 35 లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు ఆతృతంగా. అనేక సంక్షేమ పథకాలకు నోచుకోవడం లేదు, అనేక లబ్ధికి నోచుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి పేదలందరికీ, అట్లాగే ఏదైతే ధరణి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ధరణిలో అనేక సమస్యలు పేరుకుపోతా ఉన్నాయి. రైతాంగానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. మ్యాట్ చేంజ్ చేయాలని చెప్పేసి అనేక మార్లు మేము వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఇలా మీరు కమిటీ చేశారు, ఆ కమిటీ కూడా తొందరగా ఈ వీలంత పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఇలా రుణమాఫీ ఆగస్టు లోపు చేస్తామని, 15th లోపు చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఆ డేట్లో చేయాలని చెప్పేసి కొత్త రుణాలు ఎస్ఎల్బిసి నిర్ణయం ప్రకారం, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం 18% రుణాలు రైతాంగానికి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఎక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇలా పెట్టుబడి సీజన్ ప్రారంభమైంది, ఖరీఫ్ సీజన్ ప్రారంభమై 2 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు రైతు బంధు విడుదల, దాన్నే రైతు బీమా చేశారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పటి వరకు రైతు బీమా ఇవ్వడం లేదు. కాబట్టి రైతు భరోసా వెంటనే ప్రకటించాలని చెప్పేసి, రైతు బీమాలో ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళందరినీ కూడా పేర్లు నమోదు చేసుకోవాలి. గతంలో బంద్ చేశారు, ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కౌలు రైతులందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. గుర్తింపు కార్డులు ఇచ్చి ఏదైతే ఆర్బీఐ నిబంధనల ప్రకారం వాళ్ళందరికీ కూడా రుణాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా అన్ని రకాల పంటలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్టు బోనస్ 500 రూపాయలు ప్రకటించి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలే కాదు, ఇలా మొత్తం కూడా వర్షాకాలం ప్రారంభమైంది, సీజనల్ వ్యాధులు ప్రారంభమైనాయి. మొత్తం కూడా వైరల్ ఫీవర్స్, ఇంటికో మనిషిలాగా వైరల్ ఫీవర్, డెంగ్యూ విపరీతంగా పెరిగిపోతుంది. ఇలా మొత్తం హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి మొత్తం కూడా గ్రామాల్లో సర్వేలు చేసి ఎవరైతే రోగాల బారిన పడరో వాళ్ళందరికీ కూడా యుద్ధ ప్రాతిపదికన మొత్తం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ మొత్తం కూడా జిల్లా యంత్రాంగానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. వాసుదేవరెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి.